ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన శ్రేష్టమైన మనోహరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెలలో క్రిస్మస్ దినాన్ని మరి స్మరణకు తెచ్చుకుంటూ పునఃస్మరించుకుంటూ యేసయ్య మొదటి రాకడను మనం మరి జ్ఞాపకం చేసుకుంటూ మరి ఈ దినాన్ని గడపడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప కృపను బట్టి ఆ దేవాది దేవునికి యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామం ద్వారా నా హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సందర్భంగా దేవుడు మనకు నేర్పించేటువంటి కొన్ని మాటలు మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూద్దాం. మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని ఈ క్రిస్మస్ సందేశానికి మూలవాక్యంగా మనం చదువుకుందాం. మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం గమనిస్తే అక్కడ చాలా చక్కటి ఒక ప్రవచనం వ్రాయబడి ఉంది. ఏంటంటే, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు.
అయితే నా నామమందు భయభక్తులు గల వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయును. మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు.
మీకు నీతి సూర్యుడు ఉదయిస్తాడు, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. నీతి సూర్యుని యొక్క రెక్కలు ఏం కలుగు చేస్తాయని రాయబడి ఉంది ఇక్కడ, ఆరోగ్యము కలుగుజేయును. ఇక్కడ నీతి సూర్యుడు అంటే మనకందరికీ తెలుసు, యేసు ప్రభు వారు అనమాట, యేసు క్రీస్తు వారు. యేసు ప్రభు పుడతాడు, నీతి సూర్యుడు ఈ లోకంలో ఉద్భవిస్తాడు, జనిస్తాడు. ఆయన రెక్కల క్రింద ప్రతి మనిషికి కూడా, ప్రతి వ్యక్తికి కూడా, మానవ జాతి అంతటికి ఆరోగ్యం ఉంది. ఆయన రెక్కల నీడలో ఆరోగ్యం ఉంది. ఆయన రెక్కలు ఆరోగ్యం కలుగు చేస్తాయి. ఆయన రెక్కల నీడలో విశ్రమిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి అతని జీవితం, అతని అతనిలో ఉండే సంతోషం, ఆనందం ఎలా ఉంటుంది అని అంటే, క్రొవ్విన దూడ గంతులేసినట్లుగా అతని జీవితం ఉంటుంది. ఏ మానవుడైతే, ఏ వ్యక్తి అయితే యేసయ్య రెక్కల కింద వస్తాడో, యేసయ్య రెక్కలను ఆశ్రయిస్తాడో, అతను క్రొవ్విన దూడ గంతులేసినట్లుగా గంతులేస్తూ తన జీవితం అంతా కూడా యేసయ్యలోనే సంతోషిస్తాడు, యేసయ్యలోనే ఆనందిస్తాడు. గొప్ప ఆరోగ్యం కూడా అతనికి కలుగుతుంది అని ఇక్కడ లేఖన భాగం మనకు తెలియజేస్తూ ఉంది.
యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు పుట్టాడు అని అంటే మనకందరికీ చక్కని ఆరోగ్యమును, ఆత్మ సంబంధమైన ఆరోగ్యంతో పాటు శరీర సంబంధమైన ఆరోగ్యం కూడా ఇవ్వటానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన రెక్కల నీడలోనే మనకు విశ్రాంతి దొరుకుతుంది, మనకు ఆశ్రయం దొరుకుతుంది, మనకు ఆరోగ్యం దొరుకుతుంది, మనకు సంతోషం దొరుకుతుంది. మానవ జాతిని శాంతి సమాధానాలు ప్రసాదించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. కేవలం శాంతి సమాధానం అంటే తాత్కాలికంగా ఈ లోకానికి సంబంధించింది మాత్రమే కాదు, ఈ లోకంలో కలిగే సుఖ సంతోషాలు ఆనందంతో పాటుగా నిత్యత్వం అంతా నిత్య రాజ్యంలో కూడా ఎల్లప్పుడూ ఎటువంటి బాధలు, శ్రమలు, కష్టాలు మరి లేకుండా జీవితాంతం యుగయుగాలు ఆనందించేటువంటి గొప్ప జీవితాన్ని, శాంతిని ప్రసాదించటానికి ఒక శాంతి దూతగా ఆయన పరలోకం నుంచి దిగి వచ్చాడు. ఇది ఆయన పుట్టుకకు సంబంధించినటువంటి ప్రవచన భాగం అన్నమాట. యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని మనం ఆలోచన చేస్తే మొదటిగా ఇక్కడ ఏం చెప్పబడిందంటే ఆయన రెక్కల కింద మనకు ఆరోగ్యం దొరుకుతుంది. చూడండి, మనకు కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన మొదటి వచనాన్ని చూస్తే ఇదే మాట అక్కడ కూడా ఇంకొకసారి వ్రాయబడి ఉంది.
మహోన్నతుని చాటున నివసించువారే
మహోన్నతుని చాటున నివసించువారే.
సర్వశక్తిని నీడను విశ్రమించు.
ఆ ఇక్కడ మహోన్నతుడు అంటే ఎవరు అనంటే యేసు ప్రభు వారు అన్నమాట. సర్వశక్తిమంతుడు ఎవరు అనంటే తండ్రి అయిన దేవుడు. మహోన్నతుని చాటున నివసించువాడే ఆ సర్వశక్తిని నీడు అంటే తండ్రి అయిన దేవుని నీడను విశ్రమించువాడు.
సర్వశక్తిని నీడను విశ్రమించు.
ఆ అయితే
అయితే ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నా దేవుడు. ఆయనే నా కోట, నా కొండ, నా దుర్గం, నా ఆశ్రయం. యేసయ్య రెక్కల నీడలో నువ్వు వచ్చావు, నేను వచ్చాను అని అంటే ఆటోమేటిక్గా తండ్రి అయిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క నీడలో కూడా మనం వచ్చేసినట్టు కిందే లెక్క అన్నమాట. కోడి తన రెక్కల కింద తన పిల్లలను ఎలాగైతే కాపాడుతుందో, భద్రపరుస్తుందో, సర్పాల నుంచి కానీ, గ్రద్దల నుంచి కానీ, ఏదైనా పక్షి వచ్చి, క్రూర పక్షి వచ్చి మరి పిల్లు కానీ, ఎలుక కానీ, లేకపోతే కుక్కలు కానీ, ఏదైనా ఒక ప్రమాదకరమైన జంతువు వచ్చి తన పిల్లల్ని ఎత్తుకుని పోకుండా కోడి తన రెక్కల కింద తన పిల్లల్ని ఎలాగైతే కాపాడుతుందో, యేసయ్య కూడా మానవ జాతి అంతటిని తన రెక్కల నీడలో దాచి కాచి కాపాడటానికి ఆయన వచ్చాడు. మానవ జాతికి ఒక భయంకరమైనటువంటి ఒక ప్రమాదం పొంచి ఉంది. ఏంటి ఆ ప్రమాదం అని అంటే మనకందరికీ తెలుసు, మనం ఎప్పటి నుంచో వింటూ ఉన్నాం.
పరలోకంలో దేవునికి ప్రధానమైనటువంటి దూతగా ఉన్నటువంటి ఒక కెరూబు దయ్యంగా మారి పరలోక రాజ్యంలో పాపం చేసి అక్కడ అనేక మందిని పాపంలో పడవేయటానికి కారకుడై తనతో పాటు వారిని కూడా ఈడ్చుకుని వచ్చి ఈ భూమి మీద పడి పడిపోయాడు. అతనికి అక్కడ స్థానం లేదు, దేవుడు అక్కడి నుంచి గెంటేశాడు. కాబట్టి తాను తన సైన్యమంతా భూమి మీద దిగి భూమిని టార్గెట్ చేసింది. భూమి మీద ఉన్నటువంటి మానవ జాతిని టార్గెట్ చేసింది, దేవుని పిల్లల్ని టార్గెట్ చేసింది. ఏ పరలోకమైతే తనకు దక్కలేదో, ఏ పరలోకం నుంచి అయితే దేవుడు తనను తన దూత గణాన్ని నెట్టేశాడో, గెంటివేశాడో, తోసేశాడో, ఆ పరలోక రాజ్యానికి, ఆ నిత్య రాజ్యానికి, ఆ మహిమ రాజ్యానికి తన పిల్లలైన బిడ్డలైన మనమందరం వెళ్లకుండా ఉండాలని కక్షగట్టి, కత్తిగట్టి, పగబట్టి మానవ జాతిని మొత్తం నాశనం చేసి పాపంలో పడవేసి నేను వెళ్ళబోయే నరకాగ్ని గుండానికి దేవుని పిల్లలైన వారిని అందరినీ కూడా ఈడ్చుకొని తోడుకొని పోవాలని పగబట్టి భూమి మీద సాతాను తిరుగుతూ ఉన్నాడు. వాని కబంధ హస్తాల నుంచి, వాని మాయాజాలం నుంచి, వాని వాని ఉచ్చులో నుంచి, వాని ఉరిలో నుంచి, వాడి నోట్లో నుంచి, వాని చేతిలో నుంచి మానవ జాతి మొత్తాన్ని రక్షించి తన రెక్కల నీడలో కప్పటానికే యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చాడనమాట. సాతాను గురించి ఒక మాట మనం చదివితే మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూసామనుకోండి. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, అక్కడ ఒక చక్కని మాట ఈ సాతాను గురించి, అపవాది గురించి వ్రాయబడి ఉంది. మొదటి పేతురు ఐదు ఎనిమిది, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవనిని మృంగుదునా అని వెదకుతూ తిరుగుతున్నాడట.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవనిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు.
ఎలా తిరుగుతున్నాడు చెప్పండి? వెతుకుతూ తిరుగుతున్నాడు. ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. అంటే వాని పని ఏంటి? అందరినీ, మానవ జాతి మొత్తాన్ని మింగేయాలి. మానవ జాతి మొత్తాన్ని మింగేయటమే అతని పని. తాను వెళ్ళబోయే భయంకరమైన అగ్నిగుండానికి మానవ జాతి మొత్తాన్ని తీసుకుని వెళ్ళటమే అతని లక్ష్యం, ధ్యేయం. అతను ఇరవై నాలుగు గంటలు పనిచేస్తా ఉన్నాడు. తను తన సమూహం అంతా కూడా పడిపోయిన దేవదూతలు అందరూ కలిసి ఒక సమూహంగా ఏకతాటిపైకి వచ్చి మానవ జాతి అంతటిని నరకానికి నడిపించడానికి అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారు. ఎవరిని మింగాలా అని ఊరూరా సందుల్లో గొంతుల్లో ప్రతి ఇంటికి తలుపు తడుతున్నారు. ప్రతి దేశంలో ఎక్కడైతే మనుషులు ఉన్నారో అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళని ఎప్పుడు మింగేయాలా అని ఎదురు చూస్తా ఉన్నారు. అంత మాత్రమే కాదు, ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనంలో కూడా చూస్తే ఒక మాట అతని గురించి రాయబడి ఉంది. ప్రకటన గ్రంథం పదవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము పదవ వచనం. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనం.
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని.
ఒక గొప్ప స్వరము ఆ రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు.
రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము
వీడు ఎవడు? వీడి వీడి పని ఏంటి? రాత్రింబగళ్ళు మన మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపుతున్నాడు. మన సహోదరుల మీద దేవుని దగ్గరికి వెళ్ళి నేరం మోపుతున్నాడు. అది చూసావా వాడి పాపం అంటే మనుషులను ప్రేరేపించటం, మనుషులను ఉసిగొల్పటం, మనుషులను అందచందాలు ఐశ్వర్యాలు చూపించి మాయ మాయ చేసేసి పాపంలో పడేయటం. అదిగోదిగో చూసావా వాడు పడిపోయాడు అని, వాడు తప్పు చేశాడు, వాడు పాపి, వాడు ఎట్లా పరలోకానికి వస్తాడు అని దేవుని దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటం, నేరం మోపటం. రాత్రింబగళ్ళు ఇదే పని అతనికి. ఎందుకంటే అతను కక్ష కట్టాడు. ఏ పరలోక రాజ్యం అయితే తనకు దక్కలేదో ఆ పరలోక రాజ్యం దేవుని బిడ్డలమైన మనందరికీ దక్కకూడదని పగబట్టి ఈ లోకాన్ని కబ్జా చేసి అందరినీ తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. అయితే యేసు ప్రభు ఈ లోకానికి పుట్టాడు, ఈ లోకంలో పుట్టాడు. దేనికోసం అంటే వాడి హస్తాల నుంచి విడిపించి, కోడి తన రెక్కల కింద తన బిడ్డల్ని ఎలాగ పిల్లల్ని ఎలాగైతే కప్పుకుంటుందో, పక్షి గద్ద ఎత్తుకుపో ఎత్తుకొని పోకుండా, అలాగే దుష్టుడైన సాతాను మాయలో పడిపోయి వాడు ఎత్తుకొని పోకుండా నరకానికి దేవుడే నరావతారం ఎత్తి యేసుక్రీస్తుగా ఈ లోకంలో పుట్టి తన రెక్కల కింద మనల్ని అందరినీ కప్పి ఉంచాడు. అందుకే ఆయన రెక్కల నీడలో మనకు ఆరోగ్యం దొరుకుతుంది, ఆనందం దొరుకుతుంది, సంతోషం దొరుకుతుంది. నీకు ఎంత డబ్బున్నా, ఎంత ఐశ్వర్యమున్నా, ఎంత అందచందాలున్నా, ఎంత పలుకుబడి ఉన్నా యేసయ్యలో దొరికిన ఆనందం ఎక్కడా దొరకదు, దేంట్లోనూ లేదు. యేసయ్యలో ఉన్న సంతోషం, తినటానికి తిండి లేకపోవచ్చు, కట్టుకోవడానికి బట్టలు లేకపోవచ్చు, ఉండటానికి నివాసం లేకపోవచ్చు, కానీ గుండెల నిండా యేసయ్యను కలిగి ఉంటే, యేసయ్య బాటలో నడుస్తున్న వ్యక్తికి, యేసయ్య ఆజ్ఞల ప్రకారం నడుస్తున్న వ్యక్తికి ఎంత ఆనందం, ఎంత సంతోషం తెలుసా? బట్టలు లేవనే బాధ ఉండదు, అన్నం లేదనే బాధ ఉండదు, ఉండటానికి లేదు నాకేమైనా పలుకుబడి లేదనే బాధ ఉండదు. నా గుండెల నిండా యేసయ్య నాకు ఇదే చాలని కొవ్విన దూడ గంతులేసినట్లు అతను ఆరోగ్యం కలిగి గంతులేస్తాడు. ఎందుకంటే యేసయ్య రెక్కల నీడలో ఉన్నాడు కాబట్టి. యేసయ్య వచ్చింది మనల్ని కాపాడటానికే, అగ్నిగుండం నుంచి రక్షించటానికే, ఆరోగ్యం ఇవ్వటానికే. మత్తయి సువార్త మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తే ఇరవై ఒకటో వచనంలో ఒక చక్కని మాట ఉంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము
ఆమె ఒక కుమారుని కనును.
ఆ
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే
తన ప్రజలను వారి పాపముల నుండి ఎవరైనా యేసు ప్రభు వారు
ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు.
తన ప్రజలను, ఆ మాట చూడండి, మనమంతా ఎవరు అని తెలుసా? ఆయన ప్రజలు, ఆయన పిల్లలు. ఎవరు పిల్లలు? యేసు ప్రభు వారి పిల్లలు. తన ప్రజలంట మనం. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించింది. రక్షించడానికి వచ్చాడు ఆయన. మనం ఆయన ప్రజలం అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. హెబ్రీ పత్రిక చూడండి, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో, ఈ హేతువు చేతను వారిని సహోదరులను పిలుచుటకు ఆయన సిగ్గుపడక. సహోదరులను పిలుస్తున్నాడంట మనల్ని. ఆయనకు సిగ్గు సిగ్గు సిగ్గుపడట్లేదు ఆయన మనల్ని సహోదరులను పిలవటానికి. యేసుప్రభు వారు మనల్ని సహోదరులను పిలవటానికి ఆయన సిగ్గుపడట్లేదు. మనల్ని సహోదరులు అంటున్నాడు ఆయన. తండ్రి అయిన దేవుడు ఆయనకి తండ్రి అయినప్పుడు, మన సహోదరు అయినప్పుడు మనకు కూడా తండ్రి అయిన దేవుడు తండ్రి. అంటే తనతో సమానంగా చూస్తున్నాడు మనల్ని. ఎంత గొప్ప విలువ ఇచ్చాడో చూడండి. యేసయ్య మనసులో మనకున్న విలువ చూడండి ఎంత గొప్పదో. ఈ లోకంలో దేనికి లేనంత విలువ యేసయ్య మదిలో మనసులో మనకుంది. ఆ ఏమంటున్నా అంటే, ఈ హేతువు చేతున్న వారిని సహోదరులను పిలుచుటకు ఆయన సిగ్గుపడక నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును. బా, దేవునితో తండ్రితో అంటున్నాడు, నీ నామాన్ని నా సహోదరులకు ప్రచురం చేస్తాను అని చెప్తూ పదమూడవ వచనంలో, ఇదిగో నేనును దేవుడు నాకిచ్చిన పిల్లలును అని చెప్తున్నాడు. నేనును దేవుడు నాకు ఇచ్చిన, దేవుడు ఆయనకి ఇచ్చిన పిల్లలు అంటే మనం యేసయ్య పిల్లలు. అక్కడ కూడా అన్నాడుగా, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తుడు. నేను దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు అంటే మనం అందరం యేసయ్య పిల్లలం. దేవుడు ఆయనకు అనుగ్రహించాడంట తన పిల్లలుగా. మనం ఆయన ప్రజలం. మనల్ని రక్షించడానికి వచ్చాడు. తన రెక్కల నీడలో మనల్ని దాచిపెట్టడానికి వచ్చాడు, కప్పటానికి వచ్చాడు ఆయన. దుష్టుడు ఎత్తుకొని పోకుండా కోడి తన పిల్లల్ని కాపాడినట్టుగా సాతాను పడగలో, సాతాను మా మరణపు నీడలో, మరణపు ఛాయలో, పాము పడగవలే సాతాను మానవ జాతిని కమ్ముకొని ఉండగా దాని నుంచి రక్షించి తన ఆరోగ్యకరమైన రెక్కల కిందకి దాచిపెట్టడానికి, మానవ జాతిని రక్షించటానికి, కాపాడటానికి ఒక రక్షకుడుగా, లోక రక్షకుడుగా యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. అదే క్రిస్మస్. యేసుప్రభు వారు ఈ లోకానికి రాకపోతే సాతాను చేతి నుంచి ఈ మానవ జాతిని ఎవరు రక్షిస్తారు?
పెద్ద పెద్ద ఎప్పటి ఎప్పటి నుంచో దేవుని సన్నిధిలోనే ఉంటూ అక్కడే గాన స్తుతిగానముల చేత దేవుని కొనియాడుతున్నటువంటి మహా మేధావులైనటువంటి దేవదూతలనే పాపంలో పడేయగలిగిన వాడు నీలాంటి నాలాంటి బలహీనుణ్ణి పాపంలో పడేసి నరకానికి ఈడ్చుకుని వెళ్ళిపోవటం వాడికి ఎంత పని? కత్తి మీద సాము లాంటి పని ఏం కాదు అది. నల్లేరు నడక అంటారు చూడు, నత్త నడక, చాలా సులువైన పని అది. అంత మేధావులు, జ్ఞానవంతులు, సౌందర్యవంతులను దేవదూతలను పడగొట్టినోడు నిన్ను నన్ను పడగొట్టడం ఒక లెక్క కాదు. యేసయ్య ఈ లోకానికి పుట్టి ఉండకపోతే మన బ్రతుకు ఏమైపోయి ఉండేది? నిరంతరము కాలిపోయే అగ్నిగుండలు, ఆ అగ్ని గుండంలోనికి, అగ్ని కణాల్లోనికి, అగ్ని గ్రంథకాల సరస్సులోనికి, సలసల కాగిపోయి ఆ మంటల్లోనికి మన జీవితం అంతా నెట్టివేయబడి ఉండేది. మీరు, నేను, మీ పిల్లలు, మా పిల్లలు, మనం అందరం కలిసి అగ్నిగుండంలోకి వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. యేసయ్య ఈ లోకానికి రావటం వల్ల మనకి ఎంత మేలు జరిగిందో తెలుసా? తన రెక్కల నీడల్లో, ఆయన రెక్కల నీడలోకి ఒకసారి మనం వెళ్ళిపోయామంటే ఇంకా ఆయన రెక్కలను చాచి దాంట్లో నుంచి తీసుకుని వెళ్ళేంత సీన్ ఎవరికి లేదు. దావీదు కంటే గొప్ప కాపరి. సింహం ఎలుగుబంటి నోట్లో ఉన్న మేకపిల్లని, గొర్రె పిల్లని దావీదు నోటిని చీల్చి, సింహం నోటిని చీల్చి ఎత్తుకొని వచ్చాడు. మరి దావీదు కంటే గొప్ప కాపరి. ఆయన చేతిలో మనం పడిన తర్వాత, ఆయన రెక్కల కింద మనం ఉన్న తర్వాత, ఆయనకి ఈ లోకంలో ఏ చీకటి శక్తులు కలిసినా కూడా, ఎన్ని శక్తులు కలిసి వచ్చినా కూడా మనల్ని ఆయన రెక్కల కింద నుంచి విడిపించి నరకానికి తీసుకెళ్లేంత పరిస్థితి ఉండదు. కాబట్టి యేసు ప్రభు వారు మనల్ని రక్షించడానికే వచ్చాడు. ఆయన రెక్కల నీడలోనే విశ్రమిస్తే, ఆయన రెక్కల కిందనే నీ జీవితాన్ని నా జీవితాన్ని గడిపితే ఆత్మ సంబంధమైన ఆరోగ్యంతో పాటు శరీర సంబంధమైన ఆరోగ్యం, సంతోషం, సమాధానం మన బ్రతుకాలమంతా ఉంటుంది. యేసయ్య లేని జీవితం వ్యర్థం. యేసయ్య లేని జీవితం వ్యర్థం. తాత్కాలికంగా ఏవైనా చిన్న చిన్న శ్రమలు ఈ భూమి మీద కలిగితే కలగవచ్చు, కానీ శాశ్వత ఈ లోకం, ఈ శరీరం ముగించిన తర్వాత, ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత, ఈ లోకంలో నీ ఆయుష్కాలం ముగించబడిన తర్వాత నువ్వు వెళ్ళే ఆ నిత్య రాజ్యంలో ఎంత ఆనందం, ఎంత సంతోషం ఉంటుందో తెలుసా? ఇక్కడ ఉండే కష్టాలు, శ్రమలు ఏదైనా కూడా తాత్కాలికమే. ఇక్కడ ఉండే ఆనందం కూడా తాత్కాలికమే. యేసయ్యకు బయట నువ్వు చాలా సంతోషం ఉంది, ఆనందం ఉంది, ఎంజాయ్మెంట్ ఉంది అని ఒకళ్ళు కోరుకొని ఎంజాయ్ చేసావనుకో, ఈ ఎంజాయ్ కూడా తాత్కాలికమే, కొద్ది కాలమే ఉంటుంది. నీ జీవితం ముగించబడిన తర్వాత నిత్యము కాలే మంటల్లోనికి నీ జీవితం వెళ్ళిపోద్ది. యేసయ్య లేని జీవితం అగ్నిగుండమే. ప్రియ సహోదరి సహోదరుడా, తెలుసుకో, ఈ క్రిస్మస్ సందర్భంగా అయినా సరే నీ గమ్యం ఎటు, నీ పయనం ఎటు, నీ జీవితం ఏంటి, నువ్వు మరణిస్తే పరిస్థితి ఏంటి, సాకులు చెప్పి తప్పించుకుంటే ఎంతకాలం తప్పించుకుంటావు? సత్యాన్ని నువ్వు నమ్మకుండా ఎంతకాలం మొండికేస్తావు? సత్యాన్ని అంగీకరించే మనసు లేని మూర్ఖత్వం నీలో ఎందుకు చోటు చేసుకుంది? అది నీ మంచిగా చెడుకు ఒక్కసారి పరిశీలన చేసుకో. సత్యాన్ని ఎంతకాలం తృణీకరించినా సత్యం అసత్యం ఎప్పటికీ కాదు. అసత్యాన్ని ఎంత గట్టిగా నమ్మినా, ఎంతకాలం ఎన్ని సంవత్సరాలు నమ్మినా అది సత్యం ఎప్పటికీ కాదు. ఏవేవో కారణాల చేత, ఏవేవో రాగద్వేషాలతో నీ జీవితం పాడు చేసుకోవద్దు. మాయమాటలు నమ్మొద్దు, అబద్ధాలు నమ్మొద్దు. అబద్ధాలు చాలా తీయగా ఉంటాయి, నిజం చేదుగా ఉంటుంది. కాబట్టి అబద్ధాలు నమ్మి మోసపోయి నిజమైన రక్షకుడి దగ్గరికి రాకుండా జీవితాన్ని నిర్లక్ష్యం చేసుకోకు. ఆరని మంటల్లోనికి నీ జీవితం వెళ్ళిపోద్ది. యేసయ్య వచ్చింది నిన్ను నన్ను కాపాడటానికి, నిన్ను నన్ను రక్షించటానికి, మన కోసం ప్రాణం పెట్టడానికి ఆయన వచ్చాడు. ఆయన ఎన్నో అవమానాలు పొందాడు. లేకపోతే దేవుడు ఏంటి, పరలోక రాజ్యాన్ని, అంత మహాసింహాసనాన్ని, అందమైన లోకాన్ని విడిచిపెట్టి ఎందుకు రావాలండి మట్టి లోకంలో? త్యాగం. ఆ త్యాగం వెనుక ప్రేమ ఉన్నది. ఏంటో తెలుసా ప్రేమ? నిన్ను అగ్ని నిన్ను నన్ను అగ్నిగుండం నుంచి కాపాడాలి. కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. తెలుసుకొని సత్యాన్ని నమ్మండి, సత్యమందు ప్రతిష్ఠించబడండి. నిజమైన రక్షకుడు, లోకరక్షకుడు అయిన యేసయ్య దగ్గరకు రండి. మీ కుటుంబంలో, మీ జీవితంలో యేసయ్యను ఆహ్వానించండి. మీ జీవితాలు మారిపోతాయి. అగ్నిగుండాన్ని తప్పించుకుంటారు, నిత్యరాజ్యం పొందుకుంటారు. దేవుడు అట్టి కృప మీకు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.